నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మణికంఠ వాళ్ళ చెల్ మణికంఠ వాళ్ళ డాడీ ప్లస్ రాఖీ డబ్బులు ఉంటే మాత్రం షాపింగ్ చేసాము. రాఖీ నుంచి వెయిటింగ్ చేస్తారు మా వాళ్ళు దసరాకు బట్టలు కొనాలని. మా సూర్యాపేటలోనే ఆకృతి షాప్కి అయితే కొత్తగా పడ్డదండి. ఆకృతి షాప్కి వెళ్ళాము తీసుకురావడానికి. వాళ్ళ చెల్లెళ్ళకు బట్టలు అయితే ఇప్పించిండు మణికంఠ. ఇక తీసుకోవడానికైతే వెళ్తున్నామండి. వాళ్ళ డాడీ రాలేదు, బండి మీద ముగ్గురం పట్టం కాబట్టి మా ఇద్దరు పాపలు నేనైతే వెళ్తున్నాము. మణికంఠకి ఆల్రెడీ తెప్పించానండి. అక్క వాళ్ళ కొడుకు ఉన్నాడు కదా, అక్క వాళ్ళ కొడుకు తెచ్చాడు. బర్త్డే టూ డ్రెస్సెస్ ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు టూ డ్రెస్సెస్ ఉన్నాయి, ఫోర్ డ్రెస్సెస్ ఉన్నాయి మణికంఠకి. వాళ్ళ డాడీకి కూడా షర్ట్స్ తెప్పించాను. ఒక పాయింట్ ఒకటే కొనాలండి. ఇప్పుడైతే పాపలకు తీసుకున్నా. నాకైతే ఆల్రెడీ వరలక్ష్మి వ్రతానికి తీసి పెట్టుకుంటా కదా, ఆ శారీసే ఉన్నాయి. మాంగళ్య షాప్ అండి, కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది మాంగళ్య షాపు. ఆ షాప్ పక్కనే ఉంటుంది ఆకృతి షాపు. సిఎంఆర్, మాంగళ్య ఇవన్నీ ఒక చోటనే ఉంటాయండి. వసుంధర షాపు. ఓకే అండి, ఆకృతి షాప్కి అయితే మేము వచ్చాము. రామ్రాజ్ కాటన్ పంచలు కూడా పక్కనే షాపు. అన్నీ లైన్ వేస్గా ఉంటాయి అన్నట్టు. చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. మా పెద్ద పాప ఎక్కింది చూడండి, చూపిస్తున్నారు బట్టలు. తీసుకున్నామండి, ఫుల్ ఫ్రాక్స్ రెండు తీసుకున్నాము. ఇంకా వేరే ఇంకా కాలేజ్కి వెళ్తుంది కదా పాప, అట్లా ఫోర్ అయితే తీసుకున్నాము తీసుకున్నామండి. వీడియో తీయనీయలేదు లోపల, అందుకనే మళ్ళీ కౌంటర్ దగ్గర వచ్చి తీసాము వీడియో. లోపల తీస్తుంటే తీయనీయలేదు. చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయి డ్రెస్సెస్. మళ్ళీ ఆటో ఎక్కి వచ్చేసాం ఇంటికి. మా సూర్యాపేట ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. షాపింగ్ మాల్ మాత్రం చాలా బాగుంటాయి. సిఎంఆర్, వసుంధర, ఆకృతి, మాంగళ్య షాపు చాలా బాగున్నాయండి. జీ షాపింగ్ మాల్ కూడా ఉంది, కానీ విశాల్ మార్ట్, ట్రెండింగ్ అన్నీ ఉంటాయండి. ఇంకా కానీ ఇంకెక్కడ నచ్చిన వాళ్ళు అక్కడ తీసుకుంటారు. కానీ మా సూర్యాపేట ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి.
మా చిన్న పాప, మా పెద్ద పాప మంచిగా బట్టలు అయితే తీసుకొని ఖుషి ఖుషి అయ్యారు. పోదామంటారు కూడా వర్షం వచ్చి ఉండే, మళ్ళీ వర్షం తగ్గినాక వెళ్ళినామండి. సూర్యాపేటలో చర్చి కాంపౌండ్ అండి, అది చర్చి కాంపౌండ్ అంటారు. అక్కడ చర్చి ఉంటుంది. డీమార్ట్ పక్కనే ఉంటుందండి. వీడియో తీయలేదట్టుంది. బట్టలు మాత్రం సూపర్ ఉన్నాయండి, చాలా మంచిగా ఉన్నాయి డ్రెస్సెస్. పూల సెంటర్ అండి. మా పూల సెంటర్ ఎలా ఉందో చెప్పండి. పూల సెంటర్లో పూలు ఫుల్ మాకు. ఇక్కడ కూడా అన్ని బట్టల షాపులే ఉంటాయండి. పూల సెంటర్లో మొత్తం పిల్లల డ్రెస్సెస్సే దొరుకుతాయి. ఏవి కావాలన్నా పూల సెంటర్లో అన్నీ దొరుకుతాయండి. చాలా బాగుంటాయి. శారీస్ కానీ అన్నీ ఉంటాయి. పూల centre, Alankar talkies, fruits, mangoes అన్నీ దొరుకుతాయండి. ఓకే అండి, చూపిస్తున్నా మణికంఠకు వాళ్ళ డాడీకి మీకు చూపిస్తున్నాను. డ్రెస్సులు అయితే ఎలా ఉన్నాయో చెప్పండి. ఫుల్ ఫ్రాక్సే తీసుకున్నా అండి. సద్దులకు తీసుకుంటే పోయినసారి లంగా ఓణీలు తీసుకుంటే అంత రెండు రెండు వేలు రెండు వేలు పెట్టి తీసుకుంటే ఒక్కసారి వేయలేదండి. అవి ఒక్కసారి వేసి ఆడ పడేసిర్రు. అందుకనే వేసుకునే తీసుకోండి అని అంటే ఇక సేమ్ కలర్ తెస్తా అండి. చిన్నప్పటి నుంచి అయినా అంతే, ఇద్దరు పాపలకి ఏది తీసుకున్నా సేమ్ సేమ్ తీసుకుంటా. రెండు సేమ్ తీసుకున్నా ఇద్దరు పాపలకి. ఇంకా తీస్తున్నా చూడండి. వాళ్ళ డాడీ ఎప్పుడైనా ఇంకా రాఖీకి ఉంటే ఇక అప్పుడు ఇప్పుడు దసరాకి ఇక రెండు మూడు జతలు ఇప్పిస్తాడు. తీసుకున్నారు, సేమ్ సేమ్ తీసుకున్నాను, కలర్ వేరండి. ఎలా ఉన్నాయో చెప్పండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి డ్రెస్సెస్. వాళ్ళ డాడీకి నచ్చినాయి, వాళ్ళ అన్నయ్యకి నచ్చినాయి. దసరాకి వేసుకుంటారు. సద్దులకు ఒకటి ఫుల్ ఫ్రాక్ వేసుకుంటారు ఈసారి. లంగావోణీలు అసలు వేయట్లేరండి, అందుకని ఇంకా ఫ్రాక్సే తీసుకున్నాను.
దసరాకి సద్దులకి అవుతాయి, మళ్ళీ ఎప్పుడైనా టెంపుల్కి వెళ్తే అవుతాయని ఇంకా తీసుకున్నాను. వాళ్ళకి ఎక్కువ కుట్టడమే చేసిన ఇన్ని రోజుల నుంచి ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ బయటికి ఎక్కడికి వెళ్ళరు కాబట్టి తీసుకోలే. ఇప్పుడు ఇంకా తీసుకున్నానండి, కాలేజ్కి వెళ్తారు ఇంకా అటు ఇటు వెళ్ళేది ఉంటుందని తీసుకున్నాను. అప్పుడైతే నేనే కుట్టేదాన్ని ఫ్రాక్స్. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన మణికంఠ ఛానల్. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.